నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ ఇరవయో ward Y C P rebel councillor Sura Bhaskar Reddy ఆందోళన చేపట్టారు. మున్సిపల్ పరిధిలో జరిగిన అవినీతిని బయటపెట్టేందుకు సమాచారం హక్కు చట్టం ద్వారా వివరాలు అడిగితే మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపిస్తూ మున్సిపాలిటీలో భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించారు. మున్సిపల్ కార్యాలయం ఎదుట బైఠాయించి ప్రభుత్వం, అధికారుల తీరుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా రెబల్ కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే చేపట్టిన పలు సొంత పనుల్లో మున్సిపాలిటీ నిధులు ఖర్చు చేశారని ఆరోపించారు. నెల్లూరుపాలెం వద్ద ఉన్న దివంగత మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి విగ్రహం, అదేవిధంగా నూతనంగా చేపట్టిన బస్టాండు నిర్మాణ పనులు మున్సిపాలిటీ నిధులతో చేపట్టారని, అయితే ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాత్రం తమ సొంత నిధులతో కట్టామని చెప్పుకోవడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యే అనుచరుల దందా ఆత్మకూరులో అధికమైపోయిందని, ఇది సరికాదని హితవు పలికారు. ఈ పనుల విషయమై తాను సమాచార హక్కు చట్టం ద్వారా అడుగుతుంటే మున్సిపల్ కమిషనర్ వివరాలు ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆయన మండిపడ్డారు.
అనే గలం నేను అడగడం జరుగుతూ వచ్చింది. వాటర్ సమస్య ఉందని చెప్పినా ఉందని చెప్పిన కొన్ని పైప్ లైన్లు కావాలా, కొన్ని పబ్లిక్ ట్యాబులు కావాలని కూడా అడిగినా దేనికి మున్సిపల్ అధికారులు స్పందించాల. ఆ తర్వాత ఇక్కడ మా ఎమ్మెల్యే గారు ఈ కౌన్సిల్ మీటింగ్ ఒక్కసారి వచ్చాడు. తర్వాత ఈ మున్సిపాలిటీలు ఏం జరుగుతుందా, అవినీతి జరుగుతుందా, లేకపోతే ఇంకోటి జరుగుతుందా అని పట్టించుకున్న పాపాన పోల. వాళ్ళు ఎమ్మెల్యే గారు మేకపాటి రాజమోహన్ రెడ్డి పెద్దలు గౌరవనీయులు, ఎక్కడ మేము అవినీతి చేయమండి, మేము చాలా పద్ధతిగా ఉంటాం, ఈగిల్ చేత్తో కాకికోవడం కూడా అల్లేం అని అంటూ ఉంటారు. రాజమోహన్ రెడ్డి గారు పెద్దలు గౌరవ రాజమోహన్ రెడ్డి గారు అని అడుగుతున్నా సూటిగా, మీరు ఇరవై తొమ్మిది లక్షలు విగ్రహాన్ని పెట్టిన ఊరంతా అనుకుంటుంది, నేను మూడు నెలల నుంచి అడుగుతూ ఉంటే ఎందుకు ఖండించలేకపోతున్నారు అని అడుగుతున్నా. ఎమ్మెల్యే గారు కానివ్వండి, పెద్దలు గౌరవనీయ రాజమోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఖండించండి, లేదు మున్సిపల్ సిబ్బందిని ఖండించమనండి అంటే ఆ డబ్బులు వాడుకున్నది వాస్తవం. అదేవిధంగా ఆత్మల బస్ స్టాండ్ ఉంది, కట్టారు, నాలుగున్నర కోటి పెట్టి మేము కట్టామంటున్నారు. దాంట్లో మున్సిపాలిటీ డబ్బులు ఎంత వాడారంటే చెప్పమంటే చెప్పలేని పరిస్థితి. మున్సిపాలిటీ సిబ్బంది చెప్పడం లేదు, ఎమ్మెల్యే గారు చెప్పడం లేదు, ఖండించడం లేదు. అసలు నేను కూడా ఒక రిటైర్డ్ ఇంజనీర్ తీసుకొస్తా, అది నాలుగున్నర కోటి ఎలా అయిందో కూడా ఎస్టిమేషన్ ఇస్తామని కూడా చెప్తున్నా. ఎక్కడ కూడా ఎమ్మెల్యే గారు పిఏలు రాజ్యం అవినీతికి రాజ్యం ఆజ్యం పోస్తున్నారని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. కాదని అడుగుతున్నా. రియల్ ఎస్టేట్ కానించి అక్రమంగా రోడ్లు ఆక్రమించి కట్టుకుంటున్నా, కాలువలు ఆక్రమించి కట్టుకుంటున్నా, ఎంతమంది పేపర్లు వచ్చినా కూడా స్పందించిన ఏకైక ఎమ్మెల్యే గారు అంటే మా గౌతమ్ విక్రమ్రెడ్డి గారు అని చెప్పాలి. అయ్యా, మీరు ఊరూరు తిరగడం కాదు, ఊర్లో ఏం జరుగుతుంది, ఎంతమంది జరుగుతుందో తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కమిషనర్ గారు ఒక రెండు మూడు పాయింట్లలో ఒక వారంలో ఇవ్వమని చెప్పాను. వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళు కానీ ఇవ్వకపోతే నేను మళ్ళీ ఏం చేయాలో రేపు ఎల్లుండో రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ నిర్ణయం తీసుకొని ఈసారి ఏం చేయాలి, భారీగా ఏం చేసినా కూడా భారీతోనే చేస్తానని కూడా తెలియజేస్తున్నా. అధికారులు స్పందించి వెంటనే వెళ్ళి.